నువ్వు ఇది కంప్లీట్ చేసిరా, నేను డ్రాప్ చేస్తాను.
ఓకే, అలాగే.
ఏమయ్యా, అడ్రస్ కరెక్టేనా?
Yes sir.
అయితరా స్వప్న.
సార్ మీరు
వద్దు, తొందరపడొద్దు. స్వప్న
వస్తున్నా డాడీ. హలో రాము. డాడీ, ఈయన మీకెక్కడ దొరికారు?
స్వప్న మీరు మీ డాడీ? ఏమిటి సార్ ఈ విషయం ముందే చెప్పలేదు?
వద్దు, తొందరపడొద్దు. ముందే చెప్పాననుకో అక్కడే బిగిసిపోయి కార్యక్రమం ఎక్కేవాడు కాదు, ఇక్కడికి వచ్చాక థ్రిల్ ఉండేది కాదు. చూడు మిస్టర్ సీతారాం.
నా పేరు సీతారంగ సార్, రాము.
సీతను పెళ్లి చేసుకుంటే సీతారాం అవుతావా? అవునా?
అవును సార్.
ఏమిటవును?
ఉండు డాడీ, అసలే ఆయనకు సిగ్గు. నువ్వు కంగారు పెడితే ఇక్కడి నుంచి పారిపోతారు. నాతో పాటే చదువుకుంటున్నారు. ఈయనే మన ఉషా గోపిలకి ట్యూషన్ చెప్పడానికి వస్తానన్నారు.
I see. బాబు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగం కాదు డాడీ, నాతో పాటు చదువుకుంటున్నారు.
చదువుకుంటూ ట్యూషన్లో చెప్తావా?
ఏం డాడీ, ఎందుకు చెప్పకూడదు?
అవును, ఎందుకు చెప్పకూడదు? ఏమయ్యా సీతారాం?
నా పేరు సీతారంగ సార్, రాము.
ఈ విషయాలను నాకు ఎందుకు చెప్పలేదు?
చెప్పాను సార్,
ఉషా, గోపి.
ఏంటక్కా? వస్తున్నానక్కా. ఏంటక్కా?
రాము, వీరే మీ స్టూడెంట్స్, ఈయనే మీ మాస్టర్. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అల్లరి చేయకుండా బుద్ధిగా చదువుకోవాలి.
బుద్ధిగా చదువుకోవాలి. అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను. జీతం ఎంత ఇవ్వమంటావు?
మీ ఇష్టం సార్.
నేను చాలా తక్కువ ఇస్తాను.
పర్వాలేదు.
నెమ్మది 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 నెమ్మది.
వాళ్ళమ్మ పిల్లల మాట అప్ప నెరుకు నానక్కలేను బాబా.
ఎక్కేసినావు కదా, ఇంకేటుంది? అలా అలా ఎక్కేసినావు అంటే 4 మెట్లు సింహాచలం కొండ అనుకుని ఎక్కి.
ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాను, మా ఆయన కడుపు రాకపోయినా బాబు నానక్కలేను బాబు.
అదేటది రాగా కడుపుతే ఆ మాట అనుకోదు.
చెల్లమ్మత్త మలాయమా ఎప్పుడు వచ్చారు మీరు?
ఓ సోసి రాముడే
డాక్టర్ పోయినా వేటి
లేదత్త, ఇది హౌస్ సర్జన్ అని.
ఏటంత ఐసే
ఐస్ కాదు మావా, డాక్టర్ కావడానికి ముందు కోర్సు హౌస్ సర్జన్.
ఓ సోసి డాక్టర్ అయితే మనకేటి నోటు, ఇక ఎప్పుడు హాస్పిటల్లో ఉండిపోవచ్చు. ఏటంట?
నానే తంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
అది సరే మావా, ఏమిటి ఎట్టా వచ్చారు?
ఒరే రాముడు, మీ అత్త ఈడేటి మొగుడు ఈడేటి మగాడు అనేదా? ఇప్పుడు చూడు మన పతాపం.
ఎందుకని అలసిపోతావు? ఇది ఇల్లు అనుకున్నావైతే హాస్పిటల్.
ఏటో ఆనందంలో అలా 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 అయిపోతానే. ఒరే రాముడు, మీ అత్తకి 3వ నెల కడుపు.
నిజమాత?
మాయదారు ఆ మొక్కిన కాడ నుంచి సత్యంత సిగ్గేసిపోతుంది.
ఒరే రాముడు, పుట్టబోయే బిడ్డ కళ్ళు గిళ్ళు అచ్చం నాలాగే ఉండాలి. డాక్టర్ గారు చూపించుకున్నామంటే తీసుకొచ్చాను, కాస్త చూడు.
రాత.
నాను మగాడు కాడ చూపించుకొని ఏటి నువ్వు?
నానేటన్నాను.
హలో స్వప్న గారు, ఒక్క నిమిషం.
వీళ్ళు స్వయానా నాకు అత్తమామలు కాకపోయినా అంతకంటే ఎక్కువ. మా అత్తకు చాలా కాలానికి గర్భిణీ వచ్చింది. ఒకసారి చెక్ చేయండి.
రండి.
పదవే.
నువ్వెక్కడికి సిగ్గులు ఇక్కడే ఉండిపోమి, వెనక వస్తావేటి?
మామ, మా అమ్మ ఎలా ఉంది?
బాగానే ఉంది, కానీ మీ ఐదు కూడా తగ్గలేదు. చివరిగాని సన్నాసం చేసి కానీ ఇడిచిపెట్టదు.
అతనేమైపోతే నాకే, నాకు కావాల్సింది మా అమ్మ. అక్కడ మా అమ్మకు నువ్వు అత్త అండగా ఉన్నారని నేను ఇక్కడ ధైర్యంగా ఉన్నాను.
ఓ సన్నాసి, నీ ముఖం బూడిదైపోను, నువ్వు నాశనమైపోను, నీ జిమ్మాడా నువ్వేటి మగాడివి, నా పరువే పోనాది బాబు.
ఏటైంది? ఏటైందే?
ఏటవుద్ది?
ఏటైందే?
ఏటుందని ఏటవుద్ది?
మా ఊరుకో.
ఏటవుద్ది?
స్వప్న గారు, అసలు విషయం ఏంటి?
ఆమె గర్భిణి కాదు, లోపల గ్యాస్ ఫామ్ అయింది.
ఏటందరు గ్యాసా?
గ్యాస్ కాకపోతే ఇంకేటవుద్ది? సిగ్గైపోనది, నా బతికే సిగ్గైపోనది. ఓ రావుడు, నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను, నేనుండను బాబు, నా బతికే గ్యాస్ అయిపోనాది.
అత్త అత్త అత్త,
సరే, దాని మనసు పాడైపోయినదిరా, నేను మళ్ళీ వస్తాను.
పాపం ఎప్పటి నుంచో పిల్ల పిల్లని కలవరిస్తున్నారు.
కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడం కష్టం అన్నట్టు మీరు ఇంటికే వస్తున్నారుగా?
జస్ట్ ఒకసారి నా రూమ్కి వెళ్ళి
అయితే రండి, నా కారులోనే వెళ్దాం.
ఇప్పుడే వస్తాను.
డాక్టర్ గారు పొద్దు నుంచి 30 విరోచనాలు, బాత్రూమ్ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి బాత్రూమ్కి మందండి.
ఒక వీసి జిలేబీ తిని బాత్రూంలో కూర్చో.
ఒక పక్క మధ్యలో వాయించేవాడా, ఒక పక్క హార్మోనియం వాయించేవాడా, మధ్యలో నువ్వా? నీకేమైనా బుద్ధి ఉందా అసలు? ఇటు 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 తిడుతున్నానేమనుకోవద్దు, స్వతంత్రం ఉంది కాబట్టి తిడుతున్నాను. నువ్వు అసలు మనిషివేనా?
అదిగా సార్.
వద్దు, తొందరపడొద్దు, పూర్తిగా తిట్టగా చెప్పు. నువ్వేం చదువుతున్నావు? మెడిసిన్. నీ చదువు పూర్తయ్యే కొన్ని బాధ్యతలున్నాయా? ఉన్నాయి. ఆ బాధ్యతలన్నీ పూర్తిగా చేయాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. అక్కడ ఉంటే బాగా చదవగలవా? చదవలేవు. బాగా చదవాలంటే ఏం చేయాలి? వెంటనే మకా మార్చాలి. ఎక్కడికి మార్చాలి? నా అవుట్ హౌస్ ఖాళీగా ఉంది, అక్కడికి మార్చాలి.
సార్
ఊరికనే ఉండొద్దయ్యా. అది
అద్దె నా దగ్గర
నువ్వివ్వద్దు, నేను ఇస్తాను, అది నాకు ఇచ్చేయి.
సార్.
అదేనయ్యా, అబ్బాయికి ట్యూషన్ చెప్పినందుకు అద్దె సరిపెట్టుకుంటాను, అమ్మాయికి ట్యూషన్ చెప్పినందుకు భోజనం సరిపెట్టుకుంటాను, అంతే.
ఎలా ఉంది మీ ఇల్లు?
నడిచి వెళ్ళేవాడికి విమానం ఎక్కినట్టుంది. ఎవరికి ఎవరు ఏమవుతారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరిని ఆ దేవుడు తోడు పంపిస్తూనే ఉంటాడు. నాన్న వాళ్ళు నన్ను నడి రోడ్డును వదిలిపోయినా ఆ రోడ్డు నుంచి తీసుకొచ్చి దేవాలయంలో స్థానం ఇచ్చారు.
వీళ్ళు వీళ్ళు నాకేమవుతారు? వీళ్ళ రుణం నేను ఎలా తీర్చుకుంటాను? ఎలా తీర్చుకుంటాను?
అరే గోపి, అదంతా కొయ్యద్దురా, చెట్టు పాడైపోతుంది. చాలా నువ్వు ఇట్రా. కదలకే, సరిగ్గా అంటుకోకపోతే పండదు.
పండకపోతే పోనీలే అక్క.
పండకపోతే దయ్యంలాంటి మొగుడొస్తాడు.
పండితే
మంచి మొగుడొస్తాడు.
మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు.
సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
రాము, రాము, ఏమైంది?
ఏం లేదు, ఏం లేదు,
గోపి, లోపలికి వెళ్ళండి. రాము ప్లీజ్ చెప్పు, ఏం జరిగింది?
ఏం లేదు. ఆ గోరింటాకు, ఆ చిట్టి చేతులు, ఆ మాటలు వింటుంటే మా అమ్మ చెల్లెలు జ్ఞాపకానికి వచ్చారు.
గోరింటాకేమిటి?
ఏం లేదు, గోరింటాకంటే మా చెల్లెకి చాలా ఇష్టం. పెట్టుకోక పెట్టుకోక ఆ రోజు పెట్టుకుంది. ఆ రోజే చచ్చిపోయింది. ఆ గోరింటాకే మా చెల్లెని చంపేసింది. ఆ గోరింటాకే నన్ను ఇంట్లోంచి గెంటేసింది. ఆ గోరింటాకే ఎన్నో అనర్థాలకు దారితీసింది. అందుకే అందుకే గోరింటాకంటే నాకు చాలా భయం, నాకు చాలా భయం.
మందారం పూయించి మంచి మొగుణ్ణిస్తుంది, గన్నేరు పూయించి కలవాణ్ణిస్తుంది. మందారం పూయించి మంచి మొగుణ్ణిస్తుంది, గన్నేరు పూయించి కలవాణ్ణిస్తుంది. పదిలంగా దాచుకున్న ప్రాణరక్తమిచ్చి, పదిలంగా దాచుకున్న ప్రాణరక్తమిచ్చి, త్యాగం తన వంతై తనే రాలిపోతుంది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఏంటి సార్ తొందరగా?
డైమండ్ 9 నెక్స్ట్ నువ్వేనే ఆడాలి.